సరే సరే దో సరే సీఎం గారు చెప్పారు కాబట్టి ఎట్టో కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత వహించమంటున్నావుగా నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి సుబ్బారెడ్డిని చౌదరి గారిని అందరిని పంపించి ఎట్టో కట్ట పెళ్లి కొడుకుని పెద్దలాడి తీసుకొచ్చి పంపిస్తా ఆ నలుగురు పిల్లలు మీరు చెప్పండి అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలన్నగారు నైతిక బాధ్యత పెళ్లి కొడుకు మీ ఊరోడు అలాగే సరే గారు మీరు అడిగారు మీ మాట కాదంట మిత్రుల చాలా థ్యాంక్స్ ఇచ్చారు పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి నచ్చ చెప్పి మీ మీ పెళ్లి అప్ప అప్పచెప్పేస్తాం చాలా చాలా సంతోషం అవసరమైతే అయితే హోంశాఖ మంత్రి వర్య శాఖలో వాడిని కూడా

ఏడు సుపారెడ్డి బాగున్నావా నా పేరు వెంకటరెడ్డి అన్నా సరేలే వెంకటరెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి పట్టుకో ముందు అబ్బు మా అమ్మ చెప్పింది ఆ కాడికి పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సినోటివి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా ఆ సరే పని ఉంటే చెప్పు తమ్ముడు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివండి ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ అవుట్ కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ దేవుంది అలాగే ఇంత ర్యాంక్ ఎంత ర్యాంక్ ర్యాంక్ అంటే ర్యాంక్ ర్యాంక్ రాలేదా పోనీ ఇంటర్మీడియట్ ఎన్ని మార్కులు వచ్చినాయి ఎంత పర్సెంటేజ్ ఏదో కోటాలో సీట్ ఇస్తారంట కదన్నా ఏటేషన్ కోటనా డొనేషన్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడో నైన్టీ పర్సెంట్ రెండు సబ్జెక్టులు అంటన్నా ఏంది గురి అరే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంకు రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పియడం కష్టం కుదరదు ఏమనుకోమాక అన్నా నువ్వు అనుకుంటే అయితే అన్న అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే మందే కదా సార్ మరి బాషిషం కాలేజ్ మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్న ఎన్ఆర్ఐ కూడా మన అయితే అయితే విజ్ఞానం విజ్ఞానం కూడా మన ఎంపీ గారిదేగా మనోడికి మనం చిన్న సిక్ తర్వాత తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి మెరిట్ అంటాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ అప్పలా ఒక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏం లేదురా కోరుకోటమేరా తమ్ముడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్న వాడు ఒకటే మోయినంగా చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఆర్టిఫిషియల్ చెప్తా సార్ అరే అయ్యా ఏం అనుకోబాగరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదని ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను రేవ్ లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్నా లోకేష్ గారి పాదయాత్రలో కూడా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇక్కడ పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సిందే అంటవా అన్న ర్యాంక్ వస్తే నీకు అడిగేందుకు వస్తానా అన్న అన్నా నువ్వు నన్ను అనుమానిస్తున్నావన్నా స్వామి అది అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు కరెక్ట్ తమ్ముడు కాదన్నా నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానియట్లేదు తమ్ముడు వేసుకోవేమో పార్టీ కోసం నిలబడతా అరే బాబులు సంస్కృతి వద్దని పెద్దా ఉంటే మళ్ళీ బాబులు అంటావురాయితం పచ్చగా రాకపోతే అబ్బా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీట్ పీట కుదరదురా నీ దండం పెడతా అంత బాగా అని చెబుతావు కన్నా ఈ వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది ఆ పతి ప్రాణంబు దక్క అంటాడు చూడాయన యమధర్మరాజు సావిత్రిని అట్టుందన్న నీ వారం తమ్ముడు సీట్ ఇప్పేయలేను కానీ మళ్ళీ ఒకసారి బా చదివి రాయమనయ్యా ఏమనుకోబాక వెళ్ళి అదే రాత్రి నువ్వు ఎందుకన్నా సర్లేనా వస్తాయిగా ఎన్నాళ్ళు లేవు ఏడాదిలో వస్తాయిగా పంచాయతీ ఎలక్షన్ లో కరెక్ట్ గా మళ్ళీ మా అమ్మల్ని ఎత్తుక్కుంటా చూసుకున్నా లెక్కలన్నీ ఖచ్చితంగా ఏంట్రా సార్ ఎలక్షన్లు సార్ పంచాయతీ ఎలక్షన్లు సార్ ఇగో ఏ నువ్వన్నా చెప్పాయ నేను చెప్తున్నాను సార్ నేనేం చేశాను నేను ఎంత కట్టపడ్డా ఈ చెప్పు ఈ చెప్పును చూడు ఎవరెవరు సార్ ఈ చెప్పులు చూడు బొక్కలు పడ్డాయి బొక్కలు అరిగిపోయినాయి సార్ తమ్ముడు నువ్వు పార్టీకి పనిచేయలేదు అన్ననా నన్ను నా కోట్లు వేయలేదు అన్ననా నాకోసం పని చేయలేదు అన్ననా సీట్ ఇప్పిలేదు తమ్ముడు అన్న ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే ఓట్లు వేసావు తిరిగావు కష్టపడ్డావు మరి ఏం చేస్తావు ఏ ఇంకో నీ ఎమ్మెల్యే ఫిక్ట్ ఏమన్నా నాకు ఇస్తావా అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా ఫీజు ఎవరు కడతా నువ్వు కడతా ఇత్త పో నీ దండం పెడతా సార్ లేనా చూద్దాంలే సార్ నాకు కూడా టైం వస్తుంది ఎప్పుడు మీ దినాలు అయినాడో మా దినాలు కూడా వస్తాయి కానీ అండి అరే తమ్ముడు అలాగ బాకరా అరేయ్ తమ్ముడు సార్ వా సార్ మీరంత గొప్పలు సార్ ఏడు కొండల గారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు సార్ పొగుడుతున్నావా తిడుతున్నావా అబ్బే పొగుడుతున్నాను సార్ మీరు తెలివిచే చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా సమాధానం చెప్తున్నాను సార్ సార్ పెద్ద వస్తున్నాడు సార్ పెద్దగా రండి ఇందాక ఉండాలి మీరు రండి రండి రమ్మన్ రావుడు దేవుడు మా ఎమ్మెల్యే దేవుడు అన్నా ఎలా ఉన్నా ఆ అన్నా అన్నా ఏం నాగయ్య బాగున్నావా నాకు గుర్తుపెట్టావు అసలు ఆ నాగ నిన్ను గుర్తు నెల అన్న తొమ్మిది నెలలైంది అన్నా నేను నాగన్నని నాగన్నని అదే నాగయ్య ఏంటి సంగత పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి పెట్టారు పెట్టారన్నా తమ్ముడు ఇప్పుడు ఏం చెప్పు ఏం కావాలి అన్నా చిన్న కోరిక ఏంటి చెప్పు చిన్న ఉద్యోగం అన్నా ఏంటి ఎవరికి మీ కొడుక మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది ఆ ఏం కావాలి ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీగా ఉందన్నా ఏంటి తొమ్మిది నెలలు అయిందన్నా ఏం చదివింది టెన్త్ క్లాస్ అన్నా టెన్త్ క్లాస్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా అట్యూడ్ కాకుండా అయిందన్న ఏం చేద్దాం ఎలక్షన్స్ కదా దానిబట్టి తిరగడమే సరిపోయింది మనందరికీ పిల్లాలకి పిల్లలకి తమ్ముడు టెన్త్ ఫెయిల్ హెచ్ఎం సీట్ అడుగుతున్నావు మొన్ననే డిఎస్సి ఎగ్జామ్ పెడతామని చెప్పారు అసెంబ్లీలో ఆ డిఎస్సి ఎగ్జామ్ రాయాలా అందులో ర్యాంకు కొట్టాలా మళ్ళీ సీనియర్టీ వస్తే గానీ హెచ్ఎప్ పోస్ట్ రాదు సరే ఇంకోటన్నా ఇది అద చేయలేను తమ్ముడు ఏమో అనుకోబాక ప్రతి ఒక్కటన్నా సరే రారా ఎమ్మెల్యే గారు నమస్కారం బేటు లేదు నమస్కారం ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు సగం మిగతా నువ్వే ప్యాచ్ చేస్తావు అనుకో ఏదన్నా పోలీస్ డిపార్ట్మెంట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ లో రెండు అక్షరాలుంటాయే ఎస్పీ ఎస్పీ ఎన్ని వద్దు ఎస్పీకే కొట్టాలి మన అనితమ్మ గారున్నారే అనతమ్మ గారు అనితమ్మ గారికి ఫోన్ మాట తప్పకూడదు మేడం చెప్పకూడదు అన్న పెద్ద సిక్ వచ్చింది వీడు డిగ్రీ పాస్ కాలేదు ఎస్పీ పోస్ట్ దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు అర్థం చేసుకో ఎగ్జామ్స్ పాస్ కావాలా ఐపీఎస్ అవ్వాలా అప్పుడు గాని ఎస్పీ అవడు ఏమయ్యా ఏం చెప్తాను సార్ అవకాశం సార్ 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 అనుకుంటే అయిపోతుంది సార్ అన్నా మావాడు ఆరు అడుగులు తొంభై కేజీలు బరువు అప్పు పోలింగ్ బూత్ ఏజెంట్ అన్నా అయినా అన్నా కర్ర తీసుకొని మళ్ళీ మీ మళ్ళీ పని నీకు ఓటేసావు నీకు కాదన్నా నేను ఇది మాత్రం చేయలేను తమ్ముడు ఎస్పీను ఒకటే అడుగుతా నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారం ఏందో చంద్రబాబు గారిని అడుగుతా గానీ ధైర్యంగా కాలికి కేస్తావు కాలు గేస్తే ఏది ఇవ్వటం లేదు సరే చివరిగా ఒకటి అడుతా అన్నా మన హోమ్ మినిస్టర్ గారు ఎంపీఏ చివరిగా ఒకటి అడుగుతున్నా అన్న ఏంటది ఏది కాదు కాదన్నా కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు సివిల్స్ అంటావు ఆ గ్రూపులు అంటావు మాకు గ్రూపులు అని అబ్బో చూసుకుందాం అది కూడా ఒకటే అడుగుతున్నా అన్న ఏది ఇచ్చినా అయిపోయినా నీ సీట్ అన్న వెళ్తా సరే తమ్ముడు నువ్వు ఇస్తే నేను ఎన్నో ఉద్యోగాలు ఇస్తా అన్న ఎన్ని ఉద్యోగాలు అంటే ఇస్తా ఈసారి అసెంబ్లీ ఎలక్షన్లో నా సీట్ నీకు ఎమ్మెల్యే సీట్ ఈ మంచి అవుతా గానీ నమస్తే అన్న ధైర్యం తిట్టుకో మాక అజ్జెలేదు ఇది చెల్లిస్తా అన్న ఊర్లోకి వస్తా చూస్తా అదేం తమ్ముడు మరి రావాలి అన్న ఊర్లోకి పని చేయన్నా పని చేయన్నా కోపొడబాకు తమ్ముడు కోపొడబక్కు ఏం అయ్యో విజయ్ గారు పెద్దన కూర్చో కూడ మా ఎమ్మెల్యేకి ఎసులిపెట్టావే ఆ మంచి పద్దతి కాదు కదా ఏదంటే ఇస్తారు లేండి సార్ అని చెప్తారు మళ్ళీ రండి కొంచెం మిగులుతారు మీకు మళ్ళీ రండి కోపడొద్దు కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు సరోలింగ్ ఎవరు చూడు కార్యకర్తలు నమస్తే నమస్తే ఏం తమ్ముడు బాగున్నావా బాగున్నానన్నా ఏంటి నీకోసం ఇచ్చావు నీకోసం శివాలయం వెళ్ళి మంచి పూజలు చేసి భగవంతుడు నీకు మంచి చూడాలని ఓ దండం పెట్టి వచ్చానన్నా చాలా థ్యాంక్స్ నా కోసం గుడి కూడా ఇచ్చావే ఏం లేదన్న చిన్న పని ఉంది పట్టుకోవచ్చు పట్టుకో ఇది పట్టుకో ఇది మంచి సినిమా కథ రవి సినిమాకి మంచి కథ రాశాను వెరీ గుడ్ వెరీ బాలయ్య బాబు ఉన్నారు కదా బాబు బాలయ్య బాబుతో హీరోగా బాలయ్య బాబు హీరోనా మీరే అడుగుతావా మీరే చెప్పాలన్న అబ్బో బాలయ్య బాబు గారు ఒప్పించే బాధ్యత నీది బాధ్యత నాది నిర్మాత ఏమో మీరు నేను నిర్మాత డైరెక్టర్ ఏమో నిర్మాత అంటే డబ్బులు పెట్టేది నాది అబ్బా డైరెక్షన్ నీది ఇంకేమి ఉంటుందయ్యా మాటలు పాటలు స్క్రీన్ ప్లే డైలాగులు లైరిక్స్ లిరిక్స్ అన్ని నేనే మాటలు నువ్వే పాటలు నేనే కథలు నువ్వే కథ నేనే నిర్మాత నువ్వు ఇది కష్టంగానే కానీ బాలయ్య బాబు గారు షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు నువ్వేమనుకోబాకు తమ్ముడు అన్నా చూడు బాలయ్య బాబు కష్టం అంటున్నావు ఇది ఇంకో ఇది పట్టుకో అన్న ఇది పట్టుకో పట్టుకో పట్టుకోండి సార్ పట్టుకోండి ఇదేంటి ఇది ఇది ఇంకో కథ అన్న ఉంది ఇది ఇంకో కథ అన్న ఏం కథ ఎవరికి మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారికి అవునన్నా నీ స్క్రిప్ట్ అవునన్నా ఈ డైరెక్షన్ అవునన్నా నేను ముందు సినిమా తీసాను ఇంకా అది రిలీజ్ అవ్వలేదు సినిమా ఇంక రిలీజ్ అవ్వలేదు ఆ లోపలే ఉంది ఓహో మీరు ప్రొడ్యూసర్ అన్న ఇప్పుడు నేనేం చేయాలి నువ్వు నిర్మాతవి పవన్ కళ్యాణ్ గారిని ఎలా అయినా ఒప్పించి ఒప్పించాలి మీరు ఒప్పించాలి పవన్ అరే ఉప ముఖ్యమంత్రిగా బిజీ బిజీగా ఉంటే ఈ షూటింగ్ లాడ కుదిరిద్ది అందులో నీ డైరెక్షన్ నీ స్క్రిప్ట్ అంటే ఇది ఏమన్నా ఏ పనినా డైరెక్ట్ నాదేనా ఏంటో తమ్ముడు ఇది నా వల్ల కాదు అబద్ధాలు చెవటరా న్యాయం మాట్లాడ చెవటరా నా చేత కాదు ఇది నేను చేయలేను పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నారు గామా గామాల తిరిగి బాగా అభివృద్ధి చేస్తున్నారు ఇది మాత్రం నేను అడగలేను తమ్ముడు అడిగదన్న ఇది చేయలేవా ఇది చేయలేను సరే నేను ఇంకొక కథ రాశానన్న ఆహా అందులో ఆ బాలయ్య బాబుతోనేమో ఈసారి ప్రభాస్ా ప్రభాస్ కాదు అన్నోయ్ బాలయబాబుతో కుదరదు అన్నావు అవును పవన్ కళ్యాణ్ గారితో కుదరదు అన్నావు ప్రభాస్ తో అంటే ఈసారి నువ్వే హీరో అన్నా సూపర్ సార్ సూపర్ సూపర్ ఇది కరెక్ట్ ఇది ఇది కరెక్ట్ కరెక్ట్ ఒరే అనుకున్నావా అనుకుంటున్నావా పైకి సార్ నువ్వు నువ్వు హీరో అన్నా నిర్మాత నువ్వే హీరో నువ్వే డబ్బులు డబ్బులు కథ నాది డైరెక్షన్ నాది పాటలు డాన్సులు నావి డబ్బుల మాత్రం నీవి హీరో నువ్వు సినిమా తప్పనిసరిగా రెండు వందల రోజులు ఆడుతున్నా రెండు గంటలు కూడా ఆడదయా రేపు మళ్ళీ మీ ఎలక్షన్ కి డబ్బులు వస్తాయన్నా ఇన్ని డబ్బులు వస్తాయి రవి చంద్రబాబు గారి పాలనలో ఆయన నిద్రపాడు మమ్మల్ని ఇట్లా మళ్ళీ కొత్త ఉద్యోగం ఎందుకులే అది సినిమాలు ఈ డైరెక్షన్ అది కాదన్నా ఈ నిర్మాణ ఈ నిర్మాత ఉద్యోగం నా కొద్దిగా రవి నీకు దండం పెడతా కానీ నువ్వు నిష్ఠూరాలు ఆడబాక అన్న నువ్వు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు అన్న చెప్పాను అర్ధరాత్రి నా తలుపు తెట్టు ఆ తలుపు తెట్ట ఏ పని మీద వచ్చినా పని చేస్తాను అన్నావు చెప్పావు అంటే ఇది పని చెప్పా ఇది చెప్పాను నేను నువ్వు నటుడు కాబట్టి నీ చేతిలో ఉన్న పని కూడా నువ్వు చేయిపోతే నేను నువ్వు నటుడుగా నిన్ను సినిమా హీరో చేస్తా నువ్వు నిర్మాతం చేస్తా అంటే అది కూడా నువ్వు చేయనంటే నువ్వు ఎందుకు అన్నావు నాకు ఎమ్మెల్యేవి నువ్వు ఎందుకు నాకు ఎమ్మెల్యేవి అది కాదన్నా ఎన్నికల ముందేమో నీతో తిరిగానా తిరిగావు మా ఊర్లో ఓట్లని వేయించానా అడిగిన మాట నిజమే రాత్రి మళ్ళీ తిరిగానా తిరిగిన మాట నిజమే మరి మా ఊరు రావా రాకుండా ఎలక్షన్ రావా ఎలక్షన్ ఎందుకు రావు రావా మళ్ళీ వస్తావు కదా ఇంత చిన్న పని కూడా చేయిపోతే నువ్వు ఎందుకన్నా చిన్న పని గారితో సినిమా బాలకృష్ణ గారితో సినిమా ఇది చిన్న పని అంట ఇది ఇది చిన్న పని చిన్న పని కూడా నువ్వు ఎందుకన్నా సరే అన్నా చూసుకుందా లేన్లీ ఎలక్షన్ వస్తావు కదా మళ్ళీ కదా మా ఊరు వస్తావు కదా అప్పుడు చూసుకుందాం లేదు ఏందీ నువ్వే పని చేయకపోతే నువ్వు ఎందుకన్నా పనికివా అంతే కదా కదన్నా నేను వస్తా అన్నా ఎంత అన్యాయం సార్ మిమ్మల్ని పనికివా అన్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు మిమ్మల్ని బూతులు జడుతున్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు మీరు చేత కాని ఎమ్మెల్యే అయినా మీరు ప్రశాంతంగా ఉన్నారు ఇంకా మీరు ఎమ్మెల్యే గెలవడం సార్ ప్రజలు అన్ని ఆశలు మీ పైన పెట్టుకోన్నారు సినిమాలు తీలేరా సార్ లేదు సార్ అసలు విషయం సార్ మీరు చీపీ మీరు బాలయ్య బాబుతో పవన్ కళ్యాణ్ సినిమా ఒక్క మాట లేకపోతే మీరు మీరే హీరోగా తీయచ్చు కదా చెప్పండి చెప్పండి తమ్ముడు ఈ ఓర్పు ఎందుకంటే పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మనం ఒక నియోజకవర్గ లెవెల్లో ఎన్ని కష్టాలు పడుతుంటే రాష్ట్ర లెవెల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని బాధలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు ఒక్కసారి ఆలోచించాలి మనం ఓకే సార్ ఓర్పు ఆయన దగ్గరే నేర్చుకున్నా ఆయనే నాకు ఆదర్శం ఓకే సార్ అర్థమైంది సార్ మీ దగ్గర పిఏగా ఉండడం నేను అర్హం వస్తాను సార్ ఓకే తమ్ముడు ఫోన్ రింగ్ అవుతుందిరా హలో అక్కడ ఉన్నారు ఇంట్లోనే ఉన్నారా ఏంద్ర తమ్ముడు ఈ టైంలో ఫోన్ చేశావు అనా నిద్రపోతున్నారా అరే నీ అమ్మ గడుపు సల్లంగా ఉండా రేత్రి రెండు గంటల ఫోన్ చేసి నిద్రపోతున్నావా అంటావేరా అనా మీరేగా చెప్పింది ఎంత అర్ధరాత్రి కాల్ చేసినా ఫోన్ ఎత్తుతాను అన్నారు కన్నా అసలుకి మా ఫ్రెండ్స్ ముందు చేశాను ఫోన్ లిఫ్ట్ చేస్తారా లేదా అని కాల్ చేశాను అన్నా మీతో పని అన్న రేపు కలవాలన్నా టౌన్ లో ఉంటారు కన్నా అరే తమ్ముడు రేపు ఉంటావా అని అడగటానికి రేపు రెండు గంటలు ఫోన్ చేసావంట్రా అది కాదన్నా మా ఫ్రెండ్స్ ముందు చిన్న సిట్టింగ్ నీ ఫ్రెండ్స్ ముందు ఆ సిట్టింగ్ గిట్టింగ్ ఇందుకే కదరా మీరు పాడైపోతుంది అరే ఫోన్ పెట్టేసేయ్ రేపు రేపు రా ఉంటా లో ఉంటారా అరే పెట్టరా ఏంది రా రేతి రెండింటి వదిలిపెట్టరా నీ పుణ్యం ఉంటది రేపు రారా హలో అన్న నమస్తే రామయ్య ఫోన్ చేసిన బండి ఆపేరా బండి ఆపేరా ఏం బండిరా రెండు రేత్రి రెండున్నరకు ఫోన్ చేశావు అది కాదన్నా ఇప్పుడు సైట్ గా వస్తుంటే అడ్డంగా వచ్చి పేకపోదామంటున్నారన్నా పేకపోదామన్న పేకపోదామన్నారా ఇగో ఇక్కడ కానిస్టేబుల్ గారు ఉన్నారు మీరు మాట్లాడండి ఫోన్ ఇస్తాను కానిస్టేబుల్తో మాట్లాడాలా ఇగో అదే మా ఎమ్మెల్యే గారు మాట్లాడు ఫోన్ మాట్లాడండి ఏందండి ఫోన్ తీసుకోరు ఏందండి అలా మీ పేరు చేతే భయపడుతున్నారన్నా వీళ్ళు ఫోన్ తీసుకోవట్లేదో ఫోన్ తీసుకోండి అనా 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 ఏదో డ్రంక్ రెండవంటి డ్రైవ్ కేసు రాస్తానంటున్నారు అన్న అరే తమ్ముడు నువ్వు పనికి మాల్లు పని చేసి తాగి మందు తాగి డ్రైవ్ చేయొచ్చారా నీ ప్రాణం ఏమైద్దిరా ఇదిగో ఇట్టడి మాత్రమే రికమెండ్ చేయను ఇదిగో రేపు నుండి తాగితే ఒప్పుకోను ఏ పనున్నా మీకు ఫోన్ ఏంది ఏ పనున్నా ఫోన్ ఇట్టాడి ఉంటే ఫోన్ చేయమన్నానట్రా నేను ఏ పనున్నా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెడతారా పోలీసులు ఈ టైంలో వదిలిపెట్టమంటే ఎట్ట కుదిరింది అనా అన్నా అది పొద్దున పోలీస్ స్టేషన్ వచ్చి మాట్లాడతారా నేను ఫోన్ చేస్తాను రేపు పొద్దున వదిలిపెడతారు కానీ ఫైన్ కట్టు రేపు పొద్దున అంతేనా రే ఫోన్ పెట్టారా ఇసుకచ్చబాకరా సరేలేనా సరే సరేలే చూద్దాం